Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా కలకడ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం పీలేరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో కలకడలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించిన కొత్త ప్రభుత్వం మెడికల్ కళాశాలలకు ప్రైవేట్ సంస్థలకు అప్పగించే ప్రయత్నాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఈ మెడికల్ కాలేజీలో ప్రజా నిధులతో పేదల మరియు మధ్యతరగతి విద్యార్థుల ప్రయోజనార్థం స్థాపించబడినవని, జిల్లాల వారీగా వైద్యం, విద్య మరియు వైద్య సేవలకు అందించడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా స్థాపించబడ్డాయని, ప్రైవేటీకరణ జరిగితే పేద విద్యార్థులకు వైద్యం, విద్య అనంత దూరం అవుతుందని, విధులు భరించలేనంత పెరుగుతాయని, ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్యం అందుబాటులో లేకుండా పోతుందని, పేదలకు మధ్యతరగతి ప్రజలకు ఉచిత సూపర్ స్పెషాలిటీ సేవలు దూరం అవుతాయని, ప్రజా ఆరోగ్య వ్యవస్థ క్షీణిస్తుందని, లక్షల కోట్లు విలువ చేసే ప్రజా ఆస్తుల ప్రైవేట్ పరం అవుతాయని, ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజలను దోచుకునే అవకాశం ఏర్పడుతుందని, ప్రజా నిధులతో నిర్దేశించిన సంస్థలను ప్రైవేటు సంస్థలకు అప్పగించటం రాజ్యాంగంగా పౌరులకు ఇచ్చిన ప్రాథమిక హక్కుపై జరుగుతున్న దాడిగా మేము అభి భావిస్తున్నామని అన్నారు.
ఏది ఒరిజినల్ మందో, ఏది మొలకల చెరువు మందో కనుక్కోలేదు. వాస్తవం. అదే సీలు, అదే బాటలు, అదే ప్రింటు, అదే మూత, సేమ్. నిన్న మా డాక్టర్లు చెప్తున్నారు, వాయల్పాడులో ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు, సార్ ఆ మొలకల చెరువు మందు తాగినారు అంటే ఎవరైనా కిడ్నీలు fail, liver fail, heart fail, మొత్తం శరీర వ్యవస్థ అంతా కూడా చెడిపోతుంది సార్. అంటే అంత ప్రమాదకరమైనటువంటి ఆ స్పిరిట్ కలుపుతా ఉండదు దాంట్లో, స్పిరిట్ కెమికల్స్ అంటే ఆ కిక్ వచ్చేదానికి, ఆ మత్తు వచ్చేదానికి ఏంటేంటి కలుపుతారు ఎవరికి తెలుసు. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని, తెలుగుదేశం పార్టీ నాయకులు, మొలకల చెరువు అంటే మండల కేంద్రము, రైల్వే స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, హైవే. మరి పదహారు.